అంటే రాబోయేటువంటి వినా వినాయక చవితి పండుగ సందర్భంగా మనం అందరం కూడా చాలా గొప్పగా, సంబరంగా, సరదాగా, సంతోషంగా, ఆనందంగా జరుపుకునేటువంటి సంబరంలో ప్రతి ఒక్కరు కూడా పర్యావరణ కాలుష్యాన్ని పాటిస్తూ, పర్యావరణ నియమాన్ని పాటిస్తూ, ప్రతి ఒక్కరు కూడా మట్టి తల్లిలో ఉన్నటువంటి మట్టి విగ్రహాలతో మట్టి ప్రతిమలు తయారు చేసి భక్తి ప్రపత్తులతో, భక్తితో ఆ భగవంతుని ఆరాధిస్తే, గణేష్ని ఆరాధిస్తే మనకు కలిగేటువంటి పుణ్యం గొప్పది. కాబట్టి భక్తితో పాటుగా ఈ భూమిపై ఉన్నటువంటి పర్యావరణాన్ని, కాలుష్యాన్ని కాపాడడానికి మనందరం కూడా ప్రయత్నించాలని చెప్పి కోరుతూ ధన్యవాదాలు. ప్రతి ఒక్కరు కూడా ఈ ప్లాస్టిక్ భూతాన్ని మనందరం కూడా పారదోలాలి. తర్వాత జూట్ బ్యాగ్స్ మాత్రమే, నారా బ్యాగులు మాత్రమే ఉపయోగించండి. తర్వాత మట్టితో తయారు చేసినటువంటి విగ్రహాన్ని మాత్రమే ఖచ్చితంగా తూచా తప్పక పాటించి ప్రతి ఒక్కరు కూడా మనం పాటిస్తూ, ప్రతి ఒక్కరిని పాటింపజేస్తూ ఈ భక్తికి, భక్తి ప్రపత్తులకు మీరు అందరూ నిలయం కావాలని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలు.